Friends, welcome back to our channel. తెలంగాణలోని డిఎస్సి అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్. 11,062 పోస్టుల భర్తీకి తాజాగా ప్రభుత్వం డీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. Notification number 24/2024, dated 29th February 2024. So మనకు చూసుకున్నట్టయితే school assistant, SGT, language pandit, PET పోస్టులతో పాటు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టుల భర్తీ అయితే ఈ నోటిఫికేషన్లో భర్తీ జరగబోతుందన్నమాట. గతంలో విడుదలైన ఏదైతే 5,089 పోస్టుల ఉన్నాయో వాటికి సంబంధించి క్యాన్సిల్ అయితే చేసిన సంగతి తెలిసిందే. నిన్ననే ఆ నోటిఫికేషన్ అయితే రద్దు చేసింది గవర్నమెంట్. తాజాగా మరికొన్ని పోస్టులు యాడ్ చేస్తూ మొత్తంగా 11,062 పోస్టులకు గాను నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఓకేనా? సో గతంలో జీవో నంబర్ 25 ద్వారా అయితే 5,089 పోస్టుల భర్తీకి అనుమతులు రాగా, తాజాగా జీవో నంబర్ 27 ద్వారా 4,957, అదేవిధంగా జీవో నంబర్ 26 ద్వారా స్పెషల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో గల 1,000 పోస్టులు అయితే భర్తీ కాబోతుంది. టోటల్గా 11,062 వేకెన్సీస్ అయితే ఈ నోటిఫికేషన్లో భర్తీ చేయబోతున్నారు. ఓకేనా? సో డీటెయిల్స్ చూసినట్లయితే ఇక డిఎస్సికి అప్లై చేయదలుచుకున్న క్యాండిడేట్స్ 4th March నుంచి 2nd April వరకు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రీవియస్ నోటిఫికేషన్కు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కు అంటే మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో అప్లై చేసిన అప్లికేషన్ ఏదైతే ఉందో యాజ్ it ఈస్గా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట. సో లాస్ట్ టైం అప్లై చేసిన అభ్యర్థులు మళ్ళీ అప్లై చేసిన అవసరం లేదు. కొత్తగా అప్లై చేయదలుచుకున్న అభ్యర్థులు మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది త్రూ ఆన్లైన్ అనమాట. schooledu.telangana.gov.in అనే వెబ్సైట్ ద్వారా అయితే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. 4th March నుంచి 2nd April లోపు అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ అయితే మనకి ఇంకా రాలేవన్నమాట. సో 4th March నుంచి district wise, roster wise vacancies అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని ఇక్కడ విద్యాశాఖ అయితే పేర్కొంది. సో ఫీజు వచ్చేసి 1000 రూపీస్గా ఉంది. సో ఒక్కొక్క అభ్యర్థి ఫీజు అనేది 1000 రూపీస్గా అయితే చెల్లించాల్సి ఉంటుంది. కొత్త అభ్యర్థులు, పాత అభ్యర్థులు అయితే ఆల్రెడీ చెల్లించున్నారు, అప్లికేషన్ చేస్తున్నారు కాబట్టి వారు ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. సో అప్లై చేయదలుచుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అయితే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్టయితే మనకు మినిమం 18 years, maximum 46 years అవుతుంది జనరల్ అభ్యర్థులకు. అదేవిధంగా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, అంటే 51 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే 3 ఇయర్స్, 49 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీతో పాటు ఈడబ్ల్యూఎస్ అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది, అంటే 51 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాపర్స్ అయితే 56 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది age relaxation, minimum 18 years, maximum 46 years అనేది జనరల్ వాళ్ళకు. క్వాలిఫికేషన్ అనేది డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే అందుబాటులో రాబోతుంది. సో ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో నిర్వహించబోతున్నారు. సిబిటి మోడ్, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా నిర్వహించబోతున్నారు. సో ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండతో పాటు సంగారెడ్డిలలో ఆన్లైన్ సెంటర్స్ అయితే అందుబాటులో ఉండబోతున్నాయి. అంటే ఈ కేంద్రాల్లో మాత్రమే ఆన్లైన్ ఎగ్జామ్ అయితే పెట్టబోతున్నారు. ఓకేనా? మిగిలిన ఇప్పుడు 33 జిల్లాల ప్రకారం అయితే మనకు ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఈ 11 సెంటర్లు అయితే ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక మనకు రిటన్ టెక్స్ట్ ఏదైతే అంటే ఎగ్జామ్ ఏదైతే ఉందో ఎగ్జామ్ డేట్ అనేది త్వరలోనే అనౌన్స్ చేస్తామని మనకి ఇక్కడ పేర్కొన్నారు. Dates of examination will be informed later. ఓకేనా? ఎగ్జామ్ డేట్ అయితే మనకు ఇవ్వలేదు, ఎగ్జామ్ ఎప్పుడు పెడతామని. సో ఇది మనకు షార్ట్ నోటీస్ అనమాట. డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది విత్ ఇన్ the 4 డేస్లో మనకు అవైలబుల్గా ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేశారు. 4th March నుంచి అయితే అవైలబుల్గా ఉండబోతుంది డీటెయిల్డ్ వేకెన్సీస్ అనేవి. ఓకేనా? ఇది డిఎస్సికి సంబంధించిన అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.